పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో ఘోర ఓటమి తరువాత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డికి చరమగీతం పాడబోతున్నారని, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాయకత్వాన్ని మార్చబోతున్నాడు అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
YS Jaganmohan Reddy YS Avinash రెడ్డికి చరమగీతం పాడబోతున్నారని, వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టబోతున్నారని, దానికి కారణం ఏంటంటే మొన్న పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి అసలు డిపాజిట్లు కూడా దక్కకపోవడానికి కారణం అవినాష్ రెడ్డి అని భావించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
సహజంగా ఇంత ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసిన తర్వాత నాయకత్వ మార్పు అనేది ఏ పార్టీ అయినా చేస్తుంది. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముందుంటారు. ఎందుకనంటే ఆయన ఎవరినైనా సరే సామర్థ్యం లేదు అనుకున్నప్పుడు పొలిటికల్గా ఇమీడియట్గా మార్చేస్తారు.
ఓకే.
మనం గతంలో విజయసాయిరెడ్డి గారి విషయంలో చూసాం, తర్వాత వైవి సుబ్బారెడ్డి గారి విషయంలో చూసాం, రవీందర్ రెడ్డి వాళ్ళ సొంత బావమర్ది విషయంలో చూసాం. ఇట్లా రకరకాలుగా మనం అనేక మందిని చూసాం. రాజకీయ విషయంలో అక్కడ ఆ స్థానంలో పనికిరాడు, ఆ స్థానంలో ఫెయిల్ అయ్యాడు అని అంటే ఇమీడియట్గా ఎవరినైనా సొంత బంధువునైనా మార్చేస్తారు, రాజీపడ్డు. బాలినేని శ్రీనివాసరెడ్డి విషయంలో కూడా అదే చూసాం మనం.
అవును.
కాబట్టి పులివెందుల్లో డిపాజిట్లు కూడా కోల్పోయి ఘోరమైనటువంటి పరిస్థితులు అక్కడ పార్టీ ఉంది అనేటువంటిది మొన్న ఎన్నికల్లో బయటపడింది. సరే, అది రిగ్గింగ్ అంటున్నారు కానీ బట్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరిగిందని అంతర్గతంగా ఏ పార్టీకైనా తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ నాయకత్వాన్ని మార్చాలి. ప్రస్తుతం నాయకత్వం ఎవరిది ఉంది అక్కడ? అవినాష్ రెడ్డి గారిది ఉంది. అవినాష్ రెడ్డి గారి హవా కొనసాగుతుంది. అవినాష్ రెడ్డి గారిని కనుక ఇలానే కొనసాగిస్తే రాబోయేటువంటి రోజుల్లో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెలిచేటువంటి పరిస్థితులు ఉండవు అనేటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతుంది చర్చ.
ఓకే.
దానికి కారణం ఏంటి? వివేకానంద రెడ్డి గారు మర్డర్. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కర్త కర్మ క్రియగా అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి భాస్కర్ రెడ్డి ఉన్నారనేది సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరిచారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అదే నమ్ముతున్నారు. వివేకానంద రెడ్డి గారికి గ్రౌండ్ లెవెల్లో ఇవాళకి కూడా బలమైనటువంటి రాజకీయపరమైనటువంటి సానుకూలత ఉంది ఆయనకి. ఎందుకంటే ప్రతి ఇంట్లో వాళ్ళని పేరు పెట్టి పిలిచేంత స్వాతంత్ర్యం, అలాంటి సాన్నిహిత్యం అక్కడ ఉండేటువంటి ప్రజలతోటి వివేకానంద రెడ్డి గారికి ఉంది అని చెప్పి అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే ఆయన మర్డర్ కేసుకు సంబంధించిన ఎఫెక్ట్ మొన్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో బాగా పడింది అనేది ఒక రాజకీయపరమైన అంశం.
ఓకే.
అందుకే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు ఎంత చురుగ్గా అక్కడ ప్రచారం చేశారో అంత వ్యతిరేకత పెద్ద ఎత్తున వచ్చింది అనేది మొన్న ఎన్నికల్లో ఫలితాలను బట్టి అర్థమవుతుంది. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళే బీటెక్ రవి ఏం చెప్తున్నారు, అసలు మేము ఊహించినటువంటి మెజార్టీ ఇది, మేమేదో 3-4 వేలు మెజార్టీతో బయటపడతాం అనుకున్నాం, బట్ ఇంత మెజార్టీ వస్తుందని అసలు వాళ్ళకి డిపాజిట్లు పోతాయని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి అన్నారు. దానికి కారణం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు పరోక్షంగా పనిచేసింది.
ఓకే.
అక్కడ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఎందుకు గుర్తొస్తుందంటే అవినాష్ రెడ్డి గారిని చూడంగానే అక్కడ గుర్తొస్తుంది. అందుకే అవినాష్ రెడ్డి గారిని జమ్మలమడుగు కానీ లేదా మైదుకూరు కానీ పంపించాలి అనేటువంటి ఒక నిర్ణయం అంతర్గతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక న్యూస్.
ఓకే.
మరి ఆ నిర్ణయం తీసుకుంటే ఆయన జమ్మలమడుగో లేకపోతే మైదుకూరు వెళ్తారా అవినాష్ రెడ్డి గారు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు తాడేపల్లి కోటలో అంతర్గతంగా నడుస్తోంది.
ఓకే.
ఎందుకనంటే నాకు ఇటీవల కాలంలో నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన వైఎస్ ఫ్యామిలీ గురించి, పులివెందుల గురించి బాగా తెలిసినటువంటి ఆయన, దశాబ్దాల పాటు అక్కడ పనిచేసిన ఆయన, ఆయన చెప్పింది ఏంటంటే అసలు అవినాష్ రెడ్డి గారికే వివేకానంద రెడ్డి గారు బతికున్నప్పుడు అంటే ఇప్పుడు 2019 ఎన్నికలకు ముందు లోక్సభ ఎంపీగా పోటీ చేయించాలి వివేకానంద రెడ్డి గారిని అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆల్మోస్ట్ ఫైనల్ చేశారు. దాన్ని మార్చకపోతే అని చెప్పి వార్నింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చారు అనేది ఒకటి ఆయన చెప్పారు నాకు ఇంటర్వ్యూలో.
ఓకే.
ఎవరు? భాస్కర్ Reddy గారు, అవినాష్ రెడ్డి గారు.
Avinash Reddy.
సో దాంతో జరిగినటువంటి పరిణామం మనందరికీ తెలిసింది. 2019 ఎన్నికలకు ముందు అవినాష్ రెడ్డి గారు పోటీ చేయటం, ఆ ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి గారు మర్డరు జరగటం, గొడ్డలపోటుకు గురవటం, ఇవన్నీ మనం చూసాం. సో అంత ఆధిపత్యం కొనసాగిస్తూ ఉన్నారు అంతర్గతంగా అనేది ఆయన నాకు చెప్పినటువంటి అంశం ఇంటర్వ్యూలో.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదనే అవినాష్ రెడ్డి ఫ్యామిలీ రాజకీయపరమైనటువంటి ఆధిపత్యాన్ని అంతర్గతంగా కొనసాగిస్తూ ఉన్నారు అనేది. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు నాకు ఇంటర్వ్యూలో, భారతీరెడ్డి గారిని కాదని ఏమీ చెయ్యరు పులివెందుల విషయంలో అనేది.
సార్.
సో భారతీరెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని అక్కడ తప్పిస్తే ఆవిడ ఒప్పుకుంటారా అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్న.
ఓకే.
మార్చకపోతేనేమో పులివెందుల్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ గెలుస్తారా లేదా అనేటువంటి సందేహం. తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో why not Pulivendula అంటున్నారు. దానికి ఆల్రెడీ బీజం వేశారు. 30 ఏళ్ల నుంచి ఏకగ్రీవంగా వస్తున్నటువంటి జడ్పీటీసీని అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని డిపాజిట్లు లేకుండా కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే దాని సంకేతం ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో గడ్డు పరిస్థితులు ఉన్నాయి అనేది అర్థమవుతుంది. మరి అక్కడ నాయకత్వాన్ని మార్చాలి. నాయకత్వాన్ని మారిస్తేనేమో కోటలో గందరగోళం. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వాన్ని మార్చేటువంటి డేర్ చేయగలరా?
ఓకే.
మిగతా వాళ్ళ విషయంలో అయితే ఆయన చాలా డేర్గా ఇప్పుడు 2019 ఎన్నికల ముందు దాదాపు 78-80 మందిని మార్చేశారు, జిల్లాలనే దాటిచ్చేశారు. ఈ జిల్లా వాళ్ళని ఆ జిల్లాకి, ఆ జిల్లా వాళ్ళని ఈ జిల్లాకి మొత్తం ఉద్యోగస్తులను బదిలీ చేసినట్టు చేసేశారు. కానీ పులివెందుల విషయంలో, ప్రత్యేకించి అవినాష్ రెడ్డి గారి విషయంలో, వాళ్ళ ఫ్యామిలీ విషయంలో, భాస్కర్ రెడ్డి గారి విషయంలో కానీ నిర్ణయం తీసుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం అంతర్గతంగా తాడేపల్లిలో ఉంది అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. సో కాబట్టి అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు ఎంపీ ప్రజెంటు, రాబోయేటువంటి రోజుల్లో కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తారా లేదనేది ఒక డౌటు.
Okay.
ఆయన అసలు పులివెందుల నాయకత్వాన్ని సరిగ్గా నిర్వహించలేకపోతున్నారు అనేటువంటిది మొన్న ఎన్నికల్లో బయటపడింది. సో ఆయన్నే కొనసాగిస్తే పులివెందుల పరిస్థితి ఏంటి?
Okay.
Pulivendula already YSR Congress పార్టీకి ఉన్నటువంటి హార్డ్ కోర్ ఓటర్స్ కూడా ఇప్పుడు ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు అనే దానికి సంకేతాలు గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూసాము, విన్నాము కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన్ని కలిసి ఆయన అక్కడ పనులు సంబంధించినటువంటి అంశం కానీ, లేదంటే బకాయిలకు సంబంధించినటువంటి అంశంలో కానీ ఈయన అడిగేటువంటి ప్రయత్నం చేస్తే అప్పుడు అవినాష్ రెడ్డి గారు వ్యతిరేకించారు. అవినాష్ రెడ్డి గారిని తోసేసే పరిస్థితి అనేది ఒక న్యూస్ కూడా విన్నాం మనం. అంటే అక్కడ అంతర్గతంగా ఏంటంటే వైఎస్ ఫ్యామిలీలోనే రెండు గ్రూపులుగా ఓటర్స్ విడిపోయారు.
ఓకే.
ఇది తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చిన అంశంగా కనిపిస్తుంది. అందుకే దాన్ని పోస్ట్ మార్టం చేసిన తర్వాత రాబోయేటువంటి ఎన్నికల్లో నష్టం జరగకుండా ఉండాలంటే నాయకత్వాన్ని మార్పు చేయాలి.
ఓకే.
నాయకత్వాన్ని మార్పు చేస్తే మరి కోటలో గందరగోళం, మరి ఏం చేస్తారనేది ఇరకాటంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పడిపోయారు.
ఓకే.
మరి భవిష్యత్తులో చూడాలి మనం, నాయకత్వాన్ని మారుస్తారా లేదా అనేది ఆయనకి పెద్ద ఛాలెంజ్.
ఓకే.
జనరల్గా డేరింగ్ ఉంటుంది, బట్ ఆయన డేర్ ఇక్కడ పనికొస్తా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. సో అవినాష్ రెడ్డి గారి బదులు సతీష్ రెడ్డి గారికి అక్కడ బాధ్యతలు అప్పచెప్పాలి పులివెందుల్లో అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. సతీష్ రెడ్డి ఎవరు? తెలుగుదేశం పార్టీ నుంచి సుదీర్ఘకాలం పాటు పోటీ చేసి వైఎస్ ఫ్యామిలీ మీద ఫైట్ చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటూ రాజశేఖర రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేసిన ఓడిపోయినటువంటి సతీష్ రెడ్డి ఇప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో ఆయన ఇప్పుడు పులివెందుల నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. మొన్న జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికల్లో అవినాష్ రెడ్డితో పాటు ఆయన కూడా పనిచేశాడు. అవినాష్ రెడ్డి కంటే సతీష్ రెడ్డి ఎక్కువగా పనిచేశాడు అని చెప్పి వినిపిస్తుంది. సో సతీష్ రెడ్డి ఈసారి పులివెందుల నుంచి ఆ నాయకత్వాన్ని తీసుకోబోతున్నారు రాజకీయ పరంగా అనేది ఒకటి వినిపిస్తుంది. అంటే అవినాష్ రెడ్డిని జమ్మలమడుగు మైదుకూర పంపించి అవినాష్ రెడ్డికి సతీష్ రెడ్డికి పులివెందుల అప్పచెప్పాలనేది. ఇన్ కేసు అది అప్పచెప్పారనుకోండి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ప్రభావం పోతుంది అనుకుందాం.
ఈయన రాజారెడ్డి మర్డర్ కేసులో నిందితుడు. ఎవరు? సతీష్ రెడ్డి.
సతీష్ రెడ్డి.
మరి రాజారెడ్డిని మర్డర్ చేసినటువంటి వాళ్ళని మా మీదకి రుద్దుతావా నాయకత్వాన్ని అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. కాకపోతే వివేకానంద రెడ్డి గారికి ఉన్నటువంటి ఫాలోయర్స్ రాజారెడ్డి గారికి ఉండకపోవచ్చు అక్కడ. బట్ సతీష్ రెడ్డిని పెట్టినా ఇప్పుడు ఇదే ప్రాబ్లం వస్తుంది.
Okay
ఇప్పుడు అందుకే ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు ఒకవేళ ఏ కాజు తోటి మారుస్తారని అన్నప్పుడు, ఈ వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు కాజు అన్నప్పుడు మరి ఆయన సతీష్ రెడ్డి గారు రాజారెడ్డి గారు మర్డర్ కేసులో ఉన్నారు కదా అని వాదించే అవకాశాలు కూడా లేకపోలేదు.
okay
ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇరకాటమైనటువంటి situation.
okay okay sir, thank you so much.